హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు ఆనపకాయతో ఒక కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు వేసవికాలంలో మనకి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఒక చలవ కూడా చేస్తుందండి. దీని పేరు వచ్చేసి ఆనపకాయ కలబెట్టి తాలింపు అంటామండి మేము. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూపించాలనుకుంటున్నాను మీకు. ఇది వచ్చేసి నేను లేతగా ఉన్న anapakaya ఒకటి తీసుకున్నానండి. ఈ విధంగా పైన తొక్కంతా తీసేసుకుని శుభ్రంగా చేసుకున్న తర్వాత ముక్కలు కట్ చేసుకుందామండి. ముందుగా అయితే మా SLVC ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా మీకు వీడియోలు చేసి చూపిస్తానండి. ఇదైతే ఆనపకాయని ముందుగా తొక్క తీసుకుని రెడీ చేసుకున్నాం కదా. నేనైతే 4 భాగాలుగా అయితే చేస్తున్నాను. నేను 4 భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో మొత్తం అంతా తీసేసుకుందామండి. గింజల భాగం అంతా ఉంచుకోకూడదు, అది కర్రీలో వేయటం కూడా బాగోదండి, చప్పగా ఉంటుంది. అందుకనే ముందుగా మనం తీసేసి పక్కన పెట్టేసుకుందాం దాన్ని. చూసారు కదా, ఈ విధంగా పైన అలా గింజలతో మొత్తం అంతా తీసేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది నైఫ్ తోటి. చూసారు కదండి, ఇప్పుడు సమ్మర్లో మనకి ఎక్కువగా వేడి చేస్తూ ఉంటుంది కదండి. వారానికి ఒక 2 సార్లు అయినా ఇలాంటి కర్రీస్ చేసుకుంటాం వల్ల కొంచెం మనకి కడుపుకు కూడా చలవగా ఉన్నట్టు అనిపిస్తుందండి ఇలాంటివి తీసుకోవటం వల్ల. దీంట్లో కొంచెం వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కదండి, మంచిది మనకి ఆరోగ్యానికి కూడా. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకునే విధంగా మొత్తం అన్నిటిని రెడీ చేసి పెట్టుకుంటాను. మీకు anapakaya ఎలా చేసుకుని తిన్నా కూడా రుచిగానే ఉంటుందండి కర్రీ. మేము పాలేసి ఎగురు పెట్టుకుంటామండి, ఎప్పుడు పెట్టుకుంటాం. మళ్ళీ బాగా లేతగా ఉన్న anapakaya తీసుకుని దానికి చిల్లులు పెట్టి పొడుసు పులుసు కింద కూడా పెట్టుకుంటామండి మేము మా ఏరియాలో. చాలా బాగుంటుందండి అది కూడా. చూసారు కదండి, ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. వీటన్నిటిని బాగా శుభ్రంగా కడిగేసుకుందామండి వాటర్ తోటి. ఒకసారి వాటర్తో కడిగి మొత్తం అన్నీ వంచేసుకుని వాటర్ వంచేసిన తర్వాత కుక్కర్లో అయితే వేసుకుందాం. ఇలా నీళ్ళన్నీ వంచుకుని anapakaya ముక్కలన్నీ కుక్కర్లో వేసేసుకుంటున్నానండి ఉడికించుకోవడం కోసం. కొంచెం లేతగా ఉన్న కాయ అయితే తొందరగా అయిపోతుందండి ఉడకటానికి ఈజీగా. దాంట్లో 4 పచ్చిమిర్చి వేసాను చీల్చినవి, ఒక ఉల్లిపాయ సన్నగా చీల్చిన ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా చింతపండు కూడా వేసానండి, ఎక్కువ కాదు. మీకు చింతపండు ఇష్టం లేకపోతే టమాటా వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా, కొంచెం చిటికెడు కారం అండి, ఎక్కువ ఏం అవసరం లేదు ఈ కర్రీకి. వీటన్నిటిని వేసిన తర్వాత ఉప్పు అయితే వేయట్లేదండి నేను, ఉడికించడానికి కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఉప్పు మనం విజిల్ తీసిన తర్వాత వేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టి ఒక 5-6 విజిల్స్ అయితే రానివ్వాలండి. కొంచెం లేతకాయ అయితే తొందరగా అయిపోతుంది, కొంచెం ముదురుకాయ అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది ఉడకడానికి. మీకు 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూద్దామండి, ఉడికిందో లేదో ఒకసారి చూపిస్తాను మీకు.
లేతగా ఉన్న కాయ కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి గరిటతో ఒక పీస్ అయితే మీకు చేతితో నొక్కుతాను, మెత్తగా అయిందో లేదో తెలుస్తుందండి. వేడిగా ఉంది కదా, ఉడికిపోయిందండి ముక్క. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మొత్తం అంతా మెత్తగా మెదిపేసుకోవాలండి ఈ విధంగా. చూసారు కదండి, దీన్నే కలబెట్టుకోవడం అంటారు. అంటే పప్పు గుత్తితో మొత్తం తిప్పడాన్ని కలబెట్టుకోర అంటామండి మేము దీన్ని. కలబెట్టి తాలింపు పెట్టుకోవడం అనే కర్రీ. ఇలా మొత్తం తిప్పేసుకుని గుజ్జులాగా తయారవుతుంది మొత్తం anapakaya అంతా మెత్తగా అయిపోయి. చూసారు కదా, దీన్ని ఒకసారి స్టవ్ వెలిగించుకుని కొంచెం వాటర్గా ఉంది కాబట్టి ఒకసారి కొంచెం ఎగరనిద్దామండి కర్రీ తాలింపు వేసుకోవడానికి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని దీనిపైన పెట్టుకుని దాంట్లో ముందు సాల్ట్ వేయలేదు కాబట్టి దీనికి సరిపడగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను నేను, 2 స్పూన్లు వేసి ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదా, దగ్గరగా అవుతుంది వాటర్ అంతా ఎగిరి. మనకి మనం రైస్లో వేసుకున్నప్పుడు కొంచెం వాటర్గా అనిపించకుండా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే టైట్గా ఉంటుందండి కర్రీ. మీకు వాటర్ తగ్గుతుంది అనిపించుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు అయితే వేసుకుందామండి. అయిపోయింది. చిన్న పాన్ అయితే తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు అయితే వేసుకుందాం కొద్ది కొద్దిగా. ఈ కర్రీ ఖచ్చితంగా మెంతులు వేయాలండి తాలింపుకి. మెంతులు, ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా 3 వేసానండి. దాంట్లోకి చితగ్గొట్టిన ఎల్లుల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి వేసానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కమ్మటి వాసన వస్తుంది అనిపించుకుని మనం కరివేపాకు అయితే వేసుకుందాం. చివరిలో కరివేపాకు వేసుకుని కరివేపాకును కూడా ఒక చిటపట్లాడిన దాకా ఫ్రై చేసుకుని కమ్మటి వాసన వచ్చేంత వరకు మీకు తెలుస్తుందండి. వెల్లుల్లిపాయ ఒకటి, మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత కమ్మటి వాసన వచ్చినట్టు తెలుస్తుంది తాలింపు ఎప్పుడైనా సరే. చూసుకునే విధంగా మాడిపోకుండా తాలింపు వేయించుకున్న తర్వాత మాడనివ్వకూడదండి. కమ్మటి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఉడికించుకున్న anapakaya కలబెట్టుకున్నాం కదండి, దాంట్లో అయితే తాలింపు వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా తాలింపు అయితే వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా anapakaya కలబెట్టి తాలింపు అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రైస్లోకి చాలా రుచిగా ఉంటుందండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.